ప్రత్యక్షంగా ఎవరు కూడా సీసీ మన స్పై కెమెరాస్ చూసినట్టు కానీ వీడియోస్ ఏదైనా బయటకు వెళ్ళినట్టు కానీ ఎవరు కూడా వారు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్లో చెప్పలేదు తర్వాత ఎవరైతే ఈ సస్పెక్ట్స్ కొంతమంది పిల్లలు ఈ వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేశారో ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డారో వాళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఈ ట్యాబ్స్ అని కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత ఈ కేసు తీవ్రత దృష్ట్యా గౌరవీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళని కాంటాక్ట్ చేశారు సెర్ట్ అని కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి వీళ్ళు ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పనిచేస్తారు వారి బృందాన్ని ఇక్కడికి పంపించారు అంటే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఒక క్రిమినల్ కేసు నిమిత్తంలో వీరి సర్వీసెస్ వాడడం జరుగుతూ ఉంది సో వీరు కూడా కాలేజీలో ఉండే నెట్వర్క్స్ అన్నీ గత మూడు రోజులుగా స్టడీ చేశారు అన్ని వారి మీద కూడా వాళ్ళు డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఎలక్ట్రానిక్గా ఇక్కడ ఏమన్నా గ్యాట్ గేట్స్ ఏమైనా పెట్టారని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది అది ఇప్పుడు ఏదైతే ఈ ల్యాప్టాప్స్ మొబైల్ ఫోన్స్ ట్యాబ్స్ అవన్నీ సీజ్ చేశామో అది కూడా వాళ్ళు సెట్ ఆర్గనైజేషన్కి పంపిస్తున్నాం ఫొరెన్సిక్ ఇన్వెస్టిగేషన్కి దాంట్లో ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్కి పంపిస్తున్నాము తర్వాత ఈరోజు ఇంకొక ఆపర్చునిటీ కూడా వాళ్ళకి పిల్లలకి ఇచ్చాము అంటే ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్వెస్టిగేషన్ నిమిత్తంలో కానీ తర్వాత వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే వాళ్ళు వచ్చి సెట్ బృందం సభ్యులతో కానీ పోలీస్ ఆఫీసర్స్తో కానీ కలవచ్చని వారందరికీ మేము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా చాలామంది పిల్లల తల్లిదండ్రులు తర్వాత కొంతమంది స్టూడెంట్ ఆర్గనైజేషన్ రిప్రజెంటేటివ్స్ కూడా మా మీద అప్పీర్ అయ్యారు తల్లిదండ్రులు ముఖ్యంగా వారు ఎటువంటి సాక్ష్యాధారాలు ఏమి ఇవ్వలేకపోయారు కానీ బట్ ఇట్లా వీడియోస్ సర్క్యులేట్ అవుతున్నాయని చెప్పేసి స్పై కెమెరాస్ పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు సార్ అని అనుమానాలు మాత్రం వ్యక్తం చేయడం జరిగింది సో వారికి తగిన విధంగా దాంట్లో వారి డౌట్స్ తీర్చడానికి అన్ని విధాలుగా చెప్పడం జరిగింది తర్వాత స్టూడెంట్ రిప్రజెంటేటివ్స్ కూడా మాట్లాడుతూ వారికి స్టూడెంట్ కమ్యూనిటీలో ఉన్న డౌట్స్ అన్ని వారు కొన్ని ఎక్స్ప్రెస్ చేశారు సో వారితో వారితో కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ పిల్లలతో కూడా మాట్లాడాము ఇన్వెస్టిగేషన్లో ప్రోగ్రెస్ అంతా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము సో ఇవన్నీ చేసిన తర్వాత ఇంతవరకు ఉన్న అప్డేట్స్ ఏంటంటే ఫిజికల్గా చెకింగ్కి ఇప్పుడున్న ఇన్వెస్టిగేషన్ ప్రకారము ప్రస్తుతానికి స్పై కెమెరాస్ పెట్టినట్టు ఇంతవరకు ఆధారాలు మాకేం లభించలేదు ఫిజికల్ ఫిజికల్ వెరిఫికేషన్ అండ్ వీడియోస్ సర్క్యులేట్ చేసి ఎవరు కూడా వీడియోస్ అటువంటి వీడియోస్ ఎవరు స్టూడెంట్స్ ఎవరు స్పై కెమెరా వీడియోస్ మాకు ఎవరు ఇవ్వలేకపోయారు బట్ అయితే ఇది ఎలక్ట్రానిక్గా ఇంకా టెక్నికల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది వాళ్ళు నెట్వర్క్ అనాలిసిస్ చేస్తున్నారు కొంత ఫొరెన్సిక్ ఎగ్జామినేషన్ ఉంది ల్యాప్టాప్స్ కానీ ఈ టాప్స్ కానీ ఉంది అది వచ్చిన తర్వాత మనం ఫైనల్ కంక్లూజన్ రావడం జరుగుతుంది కాబట్టి విద్యార్థులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు దీంట్లో ముఖ్యంగా మహిళా విద్యార్థులు ఎవరు కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం